నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. సార్, మరి ఇక్కడ యూట్యూబ్లో మీరు తమ్నేల్ బాగా పెట్టారు, ఏంటి సార్ ఆ తమ్నేల్ అంటే apdsc 2026 సంబంధించి 2023-24 పుస్తకాలు చదవద్దండి అనే మ్యాటర్తో ఇక్కడ పెట్టారు సార్. మరి సిలబస్ ఏం చేంజ్ అవ్వలే కదా 2023 2024లో, మరి ఆల్రెడీ 8th class వరకే కదా అప్డేట్ అయినా, మళ్ళీ ఏం అప్డేట్ కాలే కదా, మరి చదివితే సమస్య ఏంటి? మరి ఆ 2024 పుస్తకాలకి తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి ఈ పుస్తకాలకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి అనే దాని గురించి మనం క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. ఈ ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. జస్ట్ 5 minutes. మరి ఇక్కడ పరిశీలించుకుంటే డిసెంబర్లో జరిగినటువంటి టెట్ 2025 డిసెంబర్లో జరిగినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత నాన్న అంటే 220 అండి. కానీ ఈ పుస్తకాన్ని మనం జస్ట్ ఇక్కడ ఆఫర్ కింద 120 రూపీస్కే ఇస్తున్నాం. మరి ఇక్కడ డెలివరీ ఛార్జ్ అనేది ఒక 60 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. టోటల్ 180 రూపీస్ అమ్మా. ఒకవేళ ఈ పుస్తకానికి మనము DSC 2025 జూన్లో జరిగినటువంటి ఆ ప్రశ్నల్ని ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ చేయించాము, అవన్నీ కూడా మన యాప్లో ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా కావాలి అనుకుంటే మరి ఈ పుస్తకం పైన ఏ కాస్ట్ అయితే ఉందో 219 అదే కాస్ట్కే పుస్తకాన్ని తీసుకున్న వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అనేవి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన social, maths, each and every one ప్రతి ఒక్క సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ను కూడా మీకు అందుబాటులో ఉంచామండి. అండ్ ఇక్కడ పరిశీలించుకుంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి DSC ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అంటే 2025 జూన్లో ఎగ్జామ్ జరిగింది కదా అండి, సేమ్ ఈ పుస్తకానికి కూడా అదే ఆఫరే అమ్మా, 120 రూపీస్కి ఈ పుస్తకాన్ని అందిస్తున్నాం. మరి 60 రూపీస్ డెలివరీ ఛార్జ్, మరి 180 అవుతుంది. ఒకవేళ ఈ పుస్తకాల్లో ఇది ఒక్క పుస్తకం తీసుకున్నా కూడా వాళ్ళకి కూడా ఈ 220 రూపీస్కే ఈ కోర్స్ అనేది మీకు ఆ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్తో కావాలనుకుంటే 220 అనేది పడుతుంది. మరి మేము టెట్ అలాగే DSC రెండు బుక్కులు కూడా తీసుకుంటాం, మరి దీనిపైన ఏమైనా ఆఫర్ ఉందా అంటే ఖచ్చితంగా అండి. మరి రెండు పుస్తకాలు కలిపి 240 అవుతుంది. మరి అక్కడ మనకు సంబంధించి డెలివరీ ఛార్జ్ ఎంత ఉంటుందమ్మా అంటే మరి రెండు పుస్తకాలు కలిపి కాబట్టి ఆ రెండు పుస్తకాలకి దాదాపు మనకి ఒక 100 రూపీస్ డెలివరీ ఛార్జ్ అనేది అవుతుంది. టోటల్ ఎంత అమ్మా అంటే 340 అనేది అవుతుందండి. మరి ఈ 340 రూపీస్కే రెండు పుస్తకాలు కూడా పంపిస్తాం. అండ్ ఒకవేళ ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కావాలి అనుకుంటే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 400 రూపీస్ పే చేస్తే మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ని కూడా మనం పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఆ రిమైనింగ్ అమౌంట్ ఎందుకు సార్ అంటే మీరు యాప్ వాడుకున్నందుకు అక్కడ యాప్కి మనం పే చేయాల్సినటువంటి అమౌంట్ అండి. ఆ పుస్తకాలకి ఈ పుస్తకాలకి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి అని ఒక చిన్న విషయంలో మాట్లాడతానండి. మరి చూడండి అమ్మా, మరి ఏంటి సార్ ఇక్కడ అంటే గిరిజనుల వ్యవసాయ పద్ధతులను, మన వ్యవసాయ పద్ధతులతో పోల్చగలరు అనే అభ్యసన ఫలితమును ఈ పాఠ్యాంశం ద్వారా సాధించవచ్చు అండి. మరి చాలామంది క్వశ్చన్ చూస్తానే తెలుగు మెథడాలజీ నుంచి ఇచ్చారేమో అనేటువంటి డౌట్ వస్తుంది. డైరెక్ట్ పాయింట్ అమ్మ, టెక్స్ట్ బుక్లో ఉంది. ఆప్షన్ 1 కప్పతల్లిపల్లి, ఆప్షన్ 2 మావూరి ఏరు, ఆప్షన్ 3 కొండవాగు, ఆప్షన్ 4 యదా అని చెప్పడం జరుగుతుంది. మరి ఏ పాఠ్యాంశం నుంచి క్వశ్చన్ అడిగారు సార్ అంటే మరి దీనికి సంబంధించిన ఆన్సర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా మనకి 2023 లేదా 2024లో రిలీజ్ అయినటువంటి అకాడమీ పుస్తకాల్లో ఉందా సార్ అంటే అకాడమీ పుస్తకాల్లో అయితే లేదండి. మరి 2025లో మారినటువంటి అకాడమీ పుస్తకాల్లో మరి దీనికి సంబంధించిన అభ్యసన ఫలితాలు అనే వాటిని చాలా క్లిస్టర్ అండ్ క్లియర్గా ఇవ్వడం అనేది జరిగిందండి. మరి ఈ 2025 అకాడమీ పుస్తకాలు చదివితే మాత్రం మనకి అక్కడ నుండి పుస్తకాలే సేమ్ పుస్తకాలే సేమ్ సిలబసే, కానీ ఏం చేశారమ్మా అంటే అక్కడక్కడ పాయింట్స్ని అప్డేట్ చేస్తారు అండ్ అర్థాలు కానీ పర్యాయ పదాలు కానీ ఏదో ఒకదాన్ని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చేంజ్ చేయడం జరిగింది అండ్ అభ్యసన ఫలితాలని చేంజ్ చేయడం అనేది జరిగింది. సార్ ఇది ఓన్లీ 7th class అయినా 6th అంటే మొత్తం 3rd class నుంచి 8th class వరకు ప్రతి ఒక్క లెసన్కి ప్రతి ఒక్క క్లాస్లో కూడా ఇక్కడ అప్డేట్ చేయడం అనేది జరిగిందమ్మా. అండ్ అక్కడ వ్యాకరణాంశాల్లో కానీ ఏమైనా ఎగ్జాంపుల్స్లో కానీ పాత ఎగ్జాంపుల్ తీసేసి కొత్త ఎగ్జాంపుల్స్ కూడా పెట్టడానికి జరిగిందండి. మరి మొత్తం ఆ మారినటువంటి న్యూ సిలబస్ ఆధారంగానే మనం ఒక పుస్తకాన్ని కూడా రిలీజ్ చేసామమ్మా. 2024 అండ్ 2025 రెండు పాఠ్య పుస్తకాలు ముందరేసుకొని ఆ రెండు పాఠ్య పుస్తకాల ఆధారంగా ఈ పుస్తకాన్ని అప్డేటెడ్ వర్షన్తో రిలీజ్ చేసామండి. ఇక్కడ జస్ట్ మన పైన ఉన్నటువంటి అట్ట మాత్రం మార్చలే, బుక్ లోపల ఉన్నటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్క క్లాస్ని ప్రతి ఒక్క లెసన్ దగ్గర కూడా విషయాన్ని అప్డేట్ చేసి ఈ పుస్తకాన్ని మనం రిలీజ్ చేయడం కూడా జరిగిందండి. మరి ఈ పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి అమ్మా. 6300878497, 9182881240 నెంబర్కి అయితే కాల్ చేయండి. ఖచ్చితంగా మనం ప్రతి ఒక్క పాయింట్ కూడా అప్డేట్ చేసామండి. కావాలంటే మీరు ఈచ్ అండ్ టెక్స్ట్ బుక్ ముందరేసుకున్నా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మరి ఇక్కడ ఏంటి సార్ ఇది ఎక్కడుంది సార్ అని మనం పరిశీలించుకుంటే మరి ఈ ప్రశ్నకి సమాధానం ఎక్కడుందమ్మా అంటే మనకి 7th క్లాస్లో ఉండడం అనేది జరిగిందమ్మా. మరి ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే యథా అనేటువంటి పాఠ్యాంశం ఆధారం అండి. సో ఇది దానికి సంబంధించి. అలా ఇంకో క్వశ్చన్ చూద్దాం. మరి ఏంటి సార్ అంటే ప్రాచీన సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుసుకొని విద్యార్థి వాటిని వివరిస్తారు అనే అభ్యసన ఫలితమును ఈ పాఠ్యాంశం ద్వారా సాధించవచ్చు. ఇవన్నీ కూడా అభ్యసన ఫలితాలు అనేవి మనకి ప్రతి లెసన్ దగ్గర కూడా ఇవ్వడం జరిగిందండి. ఏమిస్తారులే అనేసి చాలామంది వదిలేస్తారమ్మా. కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెక్స్ట్ బుక్లో ప్రతి ఒక్కదాన్ని కూడా మనం ఖచ్చితంగా క్లీన్ అండ్ క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుందండి. ఈ పాఠ్యాంశం ద్వారా లేదా ఈ పాఠ్య పుస్తకాల ద్వారా విద్యార్థులు సాధించాల్సిన అభ్యసన ఫలితాలు అనేవి మనకి చాలా కీలకమండి. వాటిపైన క్వశ్చన్స్ అయితే అడుగుతారండి. మరి ఇక్కడ ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల గురించి అన్నాడు, మరి ఏంటి ఆన్సర్ చెప్పాలమ్మా? మరి కప్పతల్లి పెళ్లి అనేది ఆన్సర్ అండి. సో ఈ విధంగా ప్రతి ఒక్క లెసన్కి కూడా అభ్యసన ఫలితాలు అని వాటిని క్లియర్ మనకు టెక్స్ట్ బుక్లో అప్డేట్ చేయడం అనేది జరిగింది. టెక్స్ట్ బుక్లలో ఈ మార్పులు అనేవి థర్డ్ క్లాస్ నుంచి 8th class, మరి ఎస్జిటి అభ్యర్థులకి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఈ మార్పును మీరు గుర్తించాల్సి ఉంటుందండి. ఎందుకు సార్ అంటే జాబ్కి జస్ట్ ఒక్క క్వశ్చన్ తప్పిదంతో మనం ఉద్యోగం కోల్పోతే ఆ బాధ అనేది వర్ణనాతీతం అండి. మరి ఆ రోజు జాబ్ మిస్ అయిన రోజు నువ్వు కార్చేటువంటి ఆ కన్నీటి చుక్కకైనా విలువ ఉంటుందా అంటే విలువ అనేది ఉండదమ్మా. ఎందుకు సార్ అంటే సక్సెస్ అయినటువంటి వ్యక్తులను మాత్రమే ఈ సమాజం గుర్తిస్తుంది కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నానండి. మరి ఏదో ఒక క్వశ్చన్ అనుకుని జస్ట్ తెలుగు సులభంలే అనేసి చాలామంది అనుకుంటారండి. కానీ ఆ తెలుగులోనే ఒక్క క్వశ్చన్తోనే మనకి మన జీవితం అనేది కూడా ముడిపడ్డం అనేది జరుగుతుందండి. సో ఏ ఒక్క అంశాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకోకుండా ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం క్లియర్గా ఆలోచించుకొని ఏ పుస్తకాలు చదవాలా, ఎలాంటి పుస్తకాలు చదవాలా, వస్తున్న DSC ఏంటి, వస్తున్నటువంటి ప్రశ్నల విధానం ఏంటి, వస్తున్నటువంటి ప్రశ్నల సరళి ఏంటి అనేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని గుర్తించుకొని మనం చదివినప్పుడు మాత్రమే సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుందండి. సో నువ్వు ఎన్నుకునేటువంటి పుస్తకంలోనే నీ యొక్క భవిష్యత్ అనేది నిర్ణయమై ఉంటుందండి. ఎందుకు సార్ అంటే ప్రజెంట్ ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. మరి ఎన్నో పుస్తకాలు ఇక్కడ జస్ట్ పైన అట్ట మార్చేసి లాస్ట్ ఇయర్ పుస్తకాలు పెట్టేసి స్టూడెంట్స్కి ఇచ్చేస్తున్నారండి. బట్ ఇక్కడ మనం పరిశీలించుకుంటే యూజ్ అవుతాయా సార్ అంటే అవి యూజ్ కావమ్మా. ఆల్రెడీ టెక్స్ట్ బుక్లలోనే పాయింట్స్ అప్డేట్ చేశారు. మళ్ళీ మనం పాత మెటీరియల్స్ కానీ అవే చదువుకుంటే ప్రయోజనం ఉంటుందా అంటే 100% ఉండదమ్మా. ఎందుకు సార్ అంటే ఇక్కడ ఆల్రెడీ పుస్తకాలు అప్డేట్ అయ్యాయి. మరి పుస్తకాలు అప్డేట్ అయినప్పుడు ఆల్రెడీ ఏం కావాలా, మరి మెటీరియల్ కూడా అప్డేటెడ్ మెటీరియల్ మాత్రమే తీసుకోవాలా అండి. మరి ఇక్కడ ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఏంటమ్మా అంటే మన తెలుగు మెటీరియల్ అనేది 100% అప్డేట్ చేసి రిలీజ్ చేయడం జరిగిందండి. మీరు ప్రతి ఒక్క లెసన్ని కూడా మరి ఏ లెసన్ని తీసుకున్నా ప్రతి ఒక్క పాఠ్యాంశాన్ని కూడా మనము అప్డేట్ చేసే ఈ పుస్తకంలో అందించడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించండి. సో గత పుస్తకాలకి ఈ పుస్తకాలకి ఉన్నటువంటి డిఫరెంట్ ఏంటమ్మా అంటే ఇవేనమ్మా అభ్యసన ఫలితాలు. తర్వాత అక్కడక్కడ ఎగ్జాంపుల్స్ని అప్డేట్ చేయడం జరిగింది. అంటే పాత ఎగ్జాంపుల్ తీసేసి వాటి స్థానంలో కొత్త ఎగ్జాంపుల్ చేర్చారు. ఎక్కడైనా అర్థాలు పర్యాయపదాలు నానార్థాల్లో మరి ఎక్కడైనా ఒకటి లేదా రెండు మార్చడం అనేది జరిగిందండి. మరి వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రజెంట్ ఉన్నటువంటి పుస్తకాలను చదువుకుంటే మీకు మంచి మార్కులు రావడం అనేది జరుగుతుంది. మీ ఉద్యోగాన్ని మీరు గ్యారంటీ చేసుకోవడం అనేది జరుగుతుందండి. మరి ఈ అప్డేట్ అంశాలతోనే మన మెటీరియల్ కూడా మనం రూపొందించడం అనేది జరిగిందమ్మా.